సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత వరుసగా మూడోసారి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రధాని మోదీ ఇవాళ Parliament సమావేశాలకు ముందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇందులో ఈసారి ఎన్నికైన ఎంపీలకు పద్దెనిమిదవ లోక్సభలోకి ఆహ్వానం పలికారు. అంతేకాదు, Parliament సమావేశాల నిర్వహణపై కీలక వ్యాఖ్యలు చేశారు. ఇందులో గతంలో ఇందిరాగాంధీ హయాంలో విధించిన ఎమర్జెన్సీని గుర్తు చేస్తూ విపక్ష India కూటమిపై విమర్శలకు దిగారు. దేశ ప్రజలు ప్రతిపక్షాల నుంచి మంచి అడుగులు ఆశిస్తారని, ప్రజాస్వామ్య గౌరవాన్ని కాపాడేందుకు దేశంలోని సామాన్య పౌరుల అంచనాలకు అనుగుణంగా ప్రతిపక్షాలు నిలవాలని ఆశిస్తున్నానని ప్రధాని మోదీ తెలిపారు. ప్రజలు నాటకీయత, ఆటంకాలు కోరుకోవడం లేదని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. దేశానికి కావాల్సింది మంచి ప్రతిపక్షం, బాధ్యతాయుతమైన ప్రతిపక్షం మరియు ఈ పద్దెనిమిదవ లోక్సభలో గెలిచిన ఎంపీలు సామాన్యుల ఈ అంచనాలను నెరవేర్చే ప్రయత్నం చేస్తారన్న పూర్తి విశ్వాసం ప్రజలకు ఉందన్నారు. అయితే ఈ ఏడాది నీట్ పరీక్ష పత్రం లీకేజీలపై విపక్ష ఎంపీలు ఆందోళనకు దిగారు. ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రభుత్వం నీట్ లీకేజీలపై చర్చించాలని కోరుతూ వారు నిరసనలు చేపట్టారు. దీంతో కాసేపు లోక్సభలో గందరగోళం నెలకొంది. ఈసారి ప్రొటెం స్పీకర్గా ఎంపికైన BJP సీనియర్ ఎంపీ భర్తృహరి మహతాబ్తో ముందుగా రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం Parliament కు వచ్చి మెహతాబ్ సభ్యులతో ప్రమాణాలు చేయిస్తున్నారు. తొలి రోజు రెండు వందల ఎనభై మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రేపు మరో రెండు వందల అరవై మంది ఎంపీలు ప్రమాణ స్వీకారం చేస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి.